Venkat from vlrtraining. ఈ వీడియోలో మనం segregation of duties SOD in IAM, identity access మేనేజ్మెంట్లో ఈ Segregation of Duties అనేవి ఫండమెంటల్ సెక్యూరిటీ ప్రిన్సిపల్. సో ఎక్కడైనా సరే ఈ సెగ్రిగేషన్ ఆఫ్ డ్యూటీని ఫాలో అవ్వాల్సింది, ఏ IAM tool అయినా సరే. Segregation of Duties అంటే ఒకే పర్సన్కి multiple end to end permission ఉండకూడదు అనమాట. ఎండ్ టు ఎండ్ పర్మిషన్ ఉండకూడదు. ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే అతనికి వెండర్ని క్రియేట్ చేసే పర్మిషను, అలాగే పేమెంట్, ఆ వెండర్కి పేమెంట్ చేసే పర్మిషన్ ఉందనుకోండి, అతనే ఒక ఫేక్ అకౌంట్ని క్రియేట్ చేసి ఆ వెండర్ని యాడ్ చేసేసి అతనే పేమెంట్ చేసేస్తాడు. సో అందుకని పర్మిషన్ ఏ క్రియేట్ వెండర్ని క్రియేట్ చేసే పర్మిషన్ ఒకళ్ళకి, అలాగే పే మనీని సెండ్ చేసే పర్మిషన్ ఒకళ్ళకి ఇవ్వాలి. దీన్నే Segregation of Duties అంటాం. ఇక్కడ IAM tool ఏ విధంగా వర్క్ అవుతుంది అంటే, మనకి పర్మిషన్ ఏ, ఈ ఎక్సానికి పర్మిషన్ క్రియేట్ వెండర్ పర్మిషన్ ఉందనుకోండి, ఇతను పర్మిషన్ బి గురించి అడిగినప్పుడు మన IAM tool ఆటోమేటిక్గా చెక్ చేస్తుంది ఇతనికి ఏమేమి పర్మిషన్స్ ఉన్నాయి. అతనికి క్రియేట్ వెండర్ పర్మిషన్ ఉందనుకోండి, అప్పుడు పే వెండర్ పర్మిషన్ ఇవ్వదు. ఓకే, ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే సో మంచి ప్రొసీజర్ ఉంటుందన్నమాట. Okay, IAM SOD primarily about identify the preventing toxic combinations. So ఇలా రెండు మూడు పర్మిషన్స్ ఒక తన దగ్గరే ఉంటే దాన్ని టాక్సిక్ కాంబినేషన్స్ అంటాము. ఎంటైటిల్మెంట్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉండాలి. మనం ఎంటైటిల్మెంట్స్ గురించి ప్రీవియస్ వీడియోలో చూసాము. ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్స్ చూసుకున్నట్టయితే, ఇంకో example DevOps. So code deployment and development and deployment. Okay, ఇక్కడ సారాకి కోడ్ని డెవలప్ చేసే పర్మిషన్ ఉంది, అలాగే ప్రొడక్షన్ సర్వర్లోకి డిప్లాయ్ చేసే పర్మిషన్ ఉంది అనుకోండి. సో తను టెస్టింగ్ టీంకి తెలియకుండా కోడ్ను డెవలప్ చేసేసి టెస్టింగ్ టీమ్ అంటే కరెక్ట్గా ఉందని అనుకుంది. సో డైరెక్ట్గా ప్రొడక్షన్ ఎన్విరాన్మెంట్లో పుష్ చేసేసింది అనుకోండి, ఏమవుతుంది, అందులో వాళ్ళ ఏదైనా ఎర్రర్స్ కానీ బగ్స్ కానీ ఉంటే ఆ ప్రొడక్షన్ సర్వర్ క్రాష్ అయిపోతుంది, లేకపోతే ఆగిపోతుంది, చాలా ఒక ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని కంపల్సరిగా ఎవరైతే డెవలపర్కి ఇక్కడ చూసుకున్నట్టయితే SOD fix developers write a code, only డెవలపర్స్కి right చేసే పర్మిషన్ ఉంటుంది. Release managers or automated pipelines can deploy to the production. Automated పైప్లైన్స్లో after passing test, so testing జరిగిన తర్వాత ప్రొడక్షన్ ఎన్విరాన్మెంట్కి డిప్లాయ్ చేసే పర్మిషన్ ఉంటుంది. అంతే కదా తప్పించి ఒక్కళ్ళకే సారాకే రెండు పర్మిషన్స్ ఇవ్వకూడదు. ఇంకా ఎగ్జాంపుల్ ఇక్కడ హాస్పిటల్ గురించి ఉంది చూడండి. అలాగే IAM systems ఎలా ఇంప్రూవ్మెంట్ చేస్తాయంటే, ఒకవేళ అతనికి ఇందాక చూసుకున్నాం, అతనికి వెండర్ని క్రియేట్ చేసే పర్మిషన్ ఉందనుకోండి, పేమెంట్ చేసే పర్మిషన్ ఆపేయాలి. ఓకే, అతను రిక్వెస్ట్ చేయగానే ఆపేస్తుంది, right? The system flags the toxic combination and automatically blocks the request or routes into the high level auditor or special approval. Okay, so ఎవరైతే హై లెవెల్ పర్సన్స్ ఉన్నాడో అతనికి ఆ పర్మిషన్ ఉంది, ఈ పర్మిషన్ కూడా అడుగుతున్నాడు అని చెప్పి సో రైట్ చేస్తుంది అనమాట. అలాగే డిటెక్టివ్ కంట్రోల్స్. సో ఇది IAM system scans the entire user database. ప్రతి 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఈ ఎంటైర్ డేటాబేస్ని స్కాన్ చేసుకుని ఒక్కొక్క అతనికి ఎక్కువ పర్మిషన్స్ ఉన్నాయనుకోండి, అంటే మారుతూ ఉంటారు కదా, ఒక డిపార్ట్మెంట్లో నుంచి ఇంకో డిపార్ట్మెంట్లోకి మారుతూ ఉంటారు కదా, లేకపోతే ఒక ప్రాజెక్ట్ నుంచి ఇంకో ప్రాజెక్ట్ మారుస్తారు. మన IAM టూల్ ఆటోమేటిక్గా అతను మారగానే అతనికి ప్రీవియస్ పర్మిషన్స్ ఏమున్నాయో అవన్నీ, ఎంటైటిల్మెంట్స్ ఏమున్నాయో అవన్నీ రిమూవ్ చేసేస్తుంది. ఒక్కోసారి మిస్ అవుతూ ఉంటాయి IAM సరిగ్గా ఇంప్లిమెంట్ చేయకపోతే అప్పుడు. సో అందుకని ఆడిటింగ్ ఇంపార్టెంట్. ఆడిటింగ్ చేసి అతనికి ప్రీవియస్గా ఏమైనా ఉన్నాయేమో అని ఉన్న ప్రీవియస్గా ఉన్న పర్మిషన్స్ అన్నింటిని కూడా రిమూవ్ చేస్తారు, అలాగే రివోక్ చేస్తారు. The system flags this for the manager to revoke one of the permissions, revoke one of the permissions immediately. So తొందరగా రిమూవ్ చేయమని చెప్పి మెసేజ్ పంపిస్తుంది. Okay, thanks for watching this video. So మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో లైక్ చేయండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఈ IAM tools నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉందంటే నా నెంబర్ రిఫర్ చేయండి. అలాగే ఈ కంటెంట్ అంతా ముందు వినమని ఈ 18 వీడియోస్ టోటల్గా వచ్చి ఒక 27 to 28 videos ఉంటాయి. ఈ వీడియోస్ విని ప్రొసీడ్ కండి. Thanks for watching this video.